బియ్యం, గుడ్లు, చిక్కీల్లో వ్యత్యాసం, ఉపాధ్యాయుల తీరుపై బాలల హక్కుల కమిషన్ సభ్యురాలు ఆగ్రహం, మెమోలు జారీ చేయాలని డీఓకి సిఫారసు. రాష్ట్ర బాలల హక్కుల కమిషన్ సభ్యురాలు బత్తుల పద్మావతి మంగళవారం పర్చూరులోని పలు పాఠశాలలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. తొలుత ట్రైబల్ వెల్ఫేర్ బాలుర గురుకుల పాఠశాలను తనిఖీ చేసి రికార్డులను పరిశీలించి విస్తుపోయారు. ఉన్న స్టాకుకి రికార్డుల్లో నమోదు చేసిన దానికి తేడాలు ఉండటంతో ప్రిన్సిపాల్పై ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. చదువుకుంటున్న తరగతి గదుల్లోనే పిల్లలు నిద్రించడంపై పాఠశాల సిబ్బందిని వివరణ కోరారు. పాఠశాల ప్రిన్సిపాల్కు మెమో జారీ చేయాలని ఉన్నత అధికారులకు ఫోన్ చేసి తెలిపారు. పాఠశాల పరిసరాలు కూడా శుభ్రంగా ఉంచుకోవాలని తెలిపారు. పాఠశాల సమీపంలో ఉన్న రెండు వైన్ షాపులను తొలగించాలని జిల్లా ఎస్పీకి ఫోన్ ద్వారా సమాచారం అందించారు. హిందీ ఉపాధ్యాయుడు పిల్లలను విపరీతంగా కొడుతున్న విషయం విద్యార్థులు కమిషన్ సభ్యుల దృష్టికి తీసుకుని వచ్చారు. వెంటనే విచారణ జరిపి సదరు ఉపాధ్యాయుడికి ఛార్జీ మెమో జారీ చేయాలని డీఈఓని ఆదేశించారు. అనంతరం ఎంపీయూపీ పాఠశాలను తనిఖీ చేశారు. పాఠశాల స్టాక్ గదిలో చిక్కీలు పడి ఉండటాన్ని ఆమె గమనించి అసహనం వ్యక్తం చేశారు. హెడ్ మాస్టర్ను పిలిచి సంజాయిషీ కోరారు. రికార్డులను తనిఖీ చేసి ఉన్న స్టాకుకి రికార్డులో నమోదు చేసిన దానికి తేడాలను గమనించి ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. హెడ్ మాస్టర్ తీరు బాగాలేదని ఆయనకు మెమో జారీ చేయాలని జిల్లా డీఓకి ఫోన్ చేసి తెలిపారు. పాఠశాలలో విద్యార్థుల సంఖ్య నూట పద్నాలుగు ఉంటే మధ్యాహ్న భోజనం సగం మందికి మాత్రమే తినడంపై ఆమె ఆరా తీశారు. విద్యార్థుల భోజనాలపై దృష్టి పెట్టాలని సిబ్బందిని ఆదేశించారు. పాఠశాల పరిసరాలు శుభ్రంగా ఉంచాలని తెలిపారు. అనంతరం పర్చూరులోని ప్రైవేటు పాఠశాలను కూడా ఆమె తనిఖీ చేసి చివాట్లు పెట్టినట్లు తెలిసింది. ఈమె వెంట మండల విద్యాశాఖ అధికారి వెంకటరామయ్య, సిడిపిఓ సుభద్ర తదితరులు ఉన్నారు. Your voice our news, max nine news.
Sarpanch ఉంటారు, విలేజ్ సర్పంచ్. అట్లాగే మనకి మండల్ లెవెల్లో అయితే ఎంపీపీ ఉంటారు. పొలిటికల్ అంటే ఎక్కువగా బాల్య వివాహాలు పొలిటీషియన్స్ తోటి ముడిపడి ఉన్నాయి, వాళ్ళు ఆపట్లేదు, వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. ఇట్లాంటివన్నీ కూడా విజ్ఞాపనలు వస్తున్నటువంటి నేపథ్యంలో central government and state government ఈ స్టెప్ అనేటువంటి తీసుకోవడం జరిగిందనమాట. ఇందులో గవర్నమెంట్లో ఉన్నటువంటి అధికారుల్ని మండల్ లెవెల్లో అయితే ఎంఆర్ఓ, ఎంపీడీఓ, ఎంఈఓ, మండల ప్రొహిబిషన్ ఆఫీసర్స్ అనమాట. సిడిపిఓ ఆల్సో ఉంటారు అందులో. వీళ్ళు మండల ప్రొహిబిషన్ ఆఫీసర్స్. విలేజ్ లెవెల్లో విఆర్ఓ, అట్లనే పంచాయతీ సెక్రటరీ, వీళ్ళు ప్రొహిబిషన్ ఆఫీసర్స్. డివిజన్ లెవెల్లో ఆర్డీఓ ఉంటారు. డిస్ట్రిక్ట్ లెవెల్లో డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఈ ప్రొహిబిషన్ ఆఫీసర్ అనమాట, చైల్డ్ మ్యారేజ్ ప్రొహిబిషన్ ఆఫీసర్. ఇట్లా ఈ ప్యాటర్న్లో G O M S one, G O M S thirty one, G O M S thirty nine కూడా ఇంప్లిమెంటేషన్ క్షేత్ర స్థాయిలో ఇంప్లిమెంటేషన్ జరిగినప్పుడు ఈ బాల్య వివాహాలను నిరోధించవచ్చు, నిషేధించవచ్చు. ఎందుకంటే ఎక్కువగా ఎక్కడైనా మ్యారేజ్ జరిగింది అంటే పిలిచి కౌన్సిలింగ్ ఇవ్వడము, ఆఫ్టర్ that counselling parents వెళ్ళి మళ్ళీ పెళ్లి చేసేసుకుని ఎక్కడికో వెళ్ళిపోతున్నారు. మళ్ళీ వాళ్ళు ప్రెగ్నెంట్ అయ్యి టీనేజ్ ప్రెగ్నెన్సీ తోటి మళ్ళీ అంగన్వాడీ సెంటర్స్కి వచ్చి మళ్ళీ అక్కడే ఫుడ్ తీసుకోవడం అనేటువంటిది జరుగుతూ ఉంది. లాస్ట్ ఇయర్ దాదాపు ఎనిమిది వేల తొమ్మిది వందల మంది పిల్లలు బాల్య వివాహాలు చేసుకున్నారు అని చెప్పేసి మనకి యునే యునిసెఫ్ వాళ్ళ రిపోర్టు ఉంది. అట్లానే మనకి నేషనల్ ఫ్యామిలీ హెల్త్ సర్వే వారి యొక్క రిపోర్ట్ ప్రకారం కూడా దాదాపు నియర్లీ అప్రాక్సిమేట్లీ తొమ్మిది వేల మంది పిల్లలకి లాస్ట్ ఇయర్ మ్యారేజ్ జరిగింది టూ థౌజండ్ ఫోర్ ఎండింగ్కి అని చెప్పేసి మాకు నివేదికలు కూడా ఇవ్వడం జరిగింది బాలల హక్కుల కమిషన్కి. ఈ నేపథ్యంలో మేమేంటంటే ఈ నెక్స్ట్ మంత్ నుంచి ఏప్రిల్ మంత్ నుంచి కూడా ఈ బాల్య వివాహాలు అనేటువంటిది స్టార్ట్ అవుతుంది కాబట్టి, మ్యారేజెస్ అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి ప్రతి ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి కూడా మేము డైరెక్షన్స్ ఇచ్చాము. ప్రతి ఒక్కరికి కూడా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీ, మస్ట్ అండ్ should అయితేనే పెళ్ళి అక్కడ జరగాలి. దేవస్థానంలో కూడా చాలామంది దేవస్థానాలకు వెళ్ళి పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉన్నారు, ఆధార్ కార్డులు ఇచ్చేస్తున్నారు. ఆధార్ కార్డులు అనేటువంటిది ఈజీగా మ్యానిపులేట్ చేస్తూ ఉన్నారు పేరెంట్స్. సో ఆధార్ కార్డు కాకుండా వాళ్ళకి compulsory date of birth certificate అనేటువంటిది తీసుకొని, లేదంటే టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ అయినా సరే తీసుకొని మ్యారేజ్ చేయాలి. ఆ సర్టిఫికేట్స్ని బేస్ చేసుకుని మ్యారేజెస్ అనేటువంటిది మనం ఇక్కడ కొంతవరకు ప్రివెంట్ చేయడానికి ఛాన్సెస్ ఉంటుంది. అట్లానే బోత్ పార్టీస్ మ్యారేజ్ అవుతుంది అంటే కౌన్సిలింగ్ ఇచ్చి వదిలేయడం కాకుండా M R O immediately you can issue the notices to both both parties as per C M P O act. So ఈ ఇద్దరిని పిలవాలి, నోటీసులు ఇవ్వాలి, వాళ్ళని కూర్చోబెట్టాలి, ఇద్దరిని మాట్లాడాలి. అమ్మాయిలకి కౌన్సిలింగ్ ఇచ్చి వదిలేస్తున్నారు, అమ్మాయిల పేరెంట్స్కి కౌన్సిలింగ్ ఇచ్చి వదిలేస్తున్నారు. అలా కాకుండా ఇద్దరికి బోత్ పార్టీస్కి కౌన్సిలింగ్ ఇవ్వాలి. అట్లనే C M P O act section nine, ten, eleven ఏవైతే ఉన్నాయో కనీసం మ్యారేజ్కి వెళ్ళి, చైల్డ్ మ్యారేజ్కి వెళ్ళి అటెండ్ అయ్యి భోజనం తిన్నా, టెంట్లు వేసినా, టెంట్ సహాయం చేసినా, హెల్ప్ చేసినా, చైర్లు ఇచ్చిన వాళ్ళను కూడా ఇందులో రెండు సంవత్సరాల వరకు పనిష్మెంట్ ఉంది, లక్ష రూపాయలు ఇంప్రిజన్మెంట్ కూడా ఉంది. అంటే ఇది చాలా సీరియస్ యాక్ట్ కూడా. కానీ పేరెంట్స్ అనవగాహన లోపం వల్ల చిన్న ఏజ్లో పెళ్ళిళ్ళు చేసుకోవడము, వాళ్ళకి ఒక మానసిక పరిపక్వత లేకుండా ఉండడము, పిల్లల్ని కూడా ఆడపిల్లలు కదా ఏం చదివిద్దాంలే అనేటువంటి ఆలోచన, ఇట్లాంటివన్నీ వెనుకబడినటువంటి ఆలోచనలు ఉన్నాయి. కానీ ఈ ప్రపంచీకరణ అవుతున్న నేటి నేపథ్యంలో సాంకేతిక పరిజ్ఞానము ఇంప్రూవ్ అవుతున్న నేటి సమాజంలో, అలాగే మనకి యుఎన్ఓ రీసెంట్లీ మార్చి ఎయిత్ సందర్భంగా కూడా ఈక్వాలిటీ, జెండర్ ఈక్వాలిటీ అనేటువంటిది, మహిళా సాధికారిత, అలాగే బాలల సాధికారిత అనేటువంటిది కూడా ఒక ఇన్నోవేటివ్గా, ఇన్నోవేషన్గా ఉండాలి, నూతన ఆవిష్కరణలు జరగాలి సాంకేతిక పరంగా అనేటువంటిది ఒక థీమ్ తోటి కూడా ఈరోజు ఒక ప్రోగ్రామ్ని డిజైన్ చేసి మన నరేంద్ర మోడీజీ గారు, మన స్టేట్ గవర్నమెంట్లో ఉన్నటువంటి సీఎం గారు కూడా ఒక ప్రోగ్రామ్ని డిజైన్ చేసి women and child welfare department ఇనిషియేషన్తో జరుగుతూ ఉంది ఈరోజు గ్రౌండ్ లెవెల్లో, క్షేత్రస్థాయిలో. కాబట్టి బాలల హక్కుల పరిరక్షణ అనేటువంటిది ఇది ప్రతి ఒక్కరి బాధ్యత, తల్లిదండ్రులతో పాటు ఎన్జిఓస్ అండ్ అధికారులు, గవర్నమెంట్లో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్క అధికారి, ప్రతి ఒక్క సిబ్బంది, అట్లనే సమాజంలో ఉన్నటువంటి సమాజంలో పిల్లల హక్కుల పరిరక్షణకి పాటుపడేటువంటి ఎన్జిఓస్ కానివ్వండి, పిల్లల హక్కుల పరిరక్షణకు పాటుపడేటువంటి ప్రతి వ్యక్తి బాధ్యత కూడా పిల్లల హక్కుల్ని సంరక్షించాలి. పిల్లల హక్కుల సంరక్షణలో భాగంగా వాళ్ళ సమగ్ర ఆరోగ్యము, వాళ్ళ భద్రత ఇవన్నీ కూడా ముడిపడి ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించి రేపు దిశ నిర్దేశం చేయాల్సినటువంటి బాలల హక్కులను పరిరక్షించాల్సిందిగా కూడా కోరుతూ ఉన్నాను. ఎవరు కూడా కంప్లైంట్ చేయాలని కానీ, లేకపోతే ఏదో కంప్లైంట్ వస్తేనే మేము కేసు రిజిస్టర్ చేస్తాము అని ఏం లేదు. బాలల హక్కుల కమిషన్కి క్వాసి జ్యుడిషియల్ పవర్స్ ఉంటాయి. ఎవరైనా సరే బాలల హక్కుల పట్ల, బాలల పట్ల అనుచితంగా ప్రవర్తించిన, స్కూల్స్లో కూడా టీచర్స్ కానీ ఎవరైనా సరే బాలల హక్కుల ఉల్లంఘనకు పాల్పడిన, లైంగిక వేధింపులకు గురి చేసిన ఏ వ్యక్తులైనా సరే డిపార్ట్మెంటల్ చర్యలతో పాటు లీగల్ యాక్షన్ కూడా తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా హెచ్చరించడం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఎవరైనా సరే బాలల హక్కుల ఉల్లంఘనకు పాల్పడితే సీరియస్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటుంది బాలల హక్కుల కమిషన్. ఎక్కడ ఎటువంటి రాజీ కూడా పడకుండా పిల్లల హక్కుల పరిరక్షణ ధ్యేయంగానే మేము పనిచేస్తూ ఉన్నాము. ఆ పిల్లల హక్కుల భద్రతే మాకు ముఖ్యంగా కూడా మేము గుర్తిస్తూ ఈరోజు అన్ని డిపార్ట్మెంట్స్ కూడా కన్వర్జెన్సీతో పనిచేయాలని కూడా మేము.